హలో అండి, ఈరోజు వీడియోలో కందిపప్పుని క్వాలిటీది తీసుకొచ్చుకొని ఈ సమ్మర్లో ఎలా స్టోర్ చేసుకోవాలి, అసలు ఎందుకు స్టోర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. Welcome back Sri Naveena making. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడగలుగుతారు. ఈరోజు నేను ఈ కందిపప్పు తీసుకోవడానికని vijayawada gollapudi యార్డ్కి అయితే వెళ్తున్నాను. అక్కడే తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మనకు అక్కడ బల్క్లో ఇస్తారు కాబట్టి కరెక్ట్గా ప్రైస్ వైజ్గా చాలా బాగుంటుంది. మనం సంవత్సరానికి సరిపడా ఒకేసారి ఇలా కందిపప్పు తెచ్చుకొని స్టోర్ చేసుకోవడం వలన మనకు రోజువారీ నిత్యవసరంగా జరిగే ఖర్చుల్లో అయితే కొన్ని మిగుల్చుకోగలుగుతాము. ఇప్పుడు మంత్లీ మంత్లీ మనం కిరాణా సామాన్లు రాసినప్పుడు వామ్మో ఇంత అనే లోపల మనం ఒక్కసారి ఇయర్లో ఒక వస్తువు తెచ్చుకుంటే ఒక ఆయిల్ డబ్బా లాంటిది, కందిపప్పు, పచ్చెనపప్పు, ఇలా రెగ్యులర్గా వాడేవి కొన్ని హోల్సేల్ కొట్లు ఒకేసారి బల్క్లో తెచ్చుకోవడం వలన మనకు కొంచెం యూజ్ ఉంటుంది. నేను పర్టికులర్గా కందిపప్పుని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా రెగ్యులర్గా యూజ్ చేసే పప్పుల్లో అయితే కందిపప్పు. ఇంకా ముందు ముందు రాబోయేది వానాకాలము. వానాకాలం రాగానే మనకి నిత్యావసరాలు కూడా అన్నీ కూడా రేట్లు పెరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు సంవత్సరానికి ఒక్కసారి కందిపప్పుని తీసుకొచ్చుకొని ఇలా స్టోర్ చేసుకోవడం అయితే మంచిది. ఇదిగోండి, నేను vijayawada అయితే స్టార్ట్ అయ్యాను. vijayawadaలో చాలామందికి తెలిసే ఉంటుంది gollapudi yard. అక్కడ అన్ని సరుకులు కూడా బాగా రీజనబుల్గా ఉంటాయి హోల్సేల్లో. నేను ఈ రోజు అయితే vijayawada సిటీలోంచి gollapudi యార్డ్కి అయితే వెళ్తున్నాను కాబట్టి భవానీపురానికి అలాగే సిటీ అవుట్కట్స్లో ఉన్న మైల్ రాయికి మధ్యలో ఇలాగ ఆర్చ్ అయితే కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుండి రైట్ సైడ్ ఒక యూటర్న్ తీసుకొని రోడ్డు క్రాస్ చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ yard అయితే కనిపిస్తుంది. ఇంకా ఇటు నుంచే కాకుండా స్వర్గం మార్గం ద్వారా కూడా gollapudi యార్డ్కి వెళ్ళటానికి వే అయితే ఉంటుంది. అదే ఇబ్రహీంపట్నం నుండి vijayawada సిటీలోకి ఎంట్రీ అయ్యే వాళ్ళైతే vijayawada మైల్ రాయి దగ్గర బైపాస్ రోడ్ నుంచి gollapudi యార్డ్కి వెళ్ళటానికి అయితే వే ఉంటుంది. అక్కడ నుంచి చాలా దగ్గర కూడా అది. ఇదేనండి Mahatma Gandhi wholesale shops, Mahendranagar, Gollapudi, Vijayawada. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా హోల్సేల్ షాప్లే. కమర్షియల్ కాంప్లెక్స్ లెక్కన ఇవి మనకు కనిపిస్తాయి. కిందన్న షాపుల్లో మొత్తం కూడా మనకు కిరాణా సామాన్లు, షాంపూలు, తాళ్ళు, నూనెలు, కొబ్బరి చిప్పలు, అలాగే బియ్యాలు, కందిపప్పులు ఇలాంటివన్నీ కొన్ని కట్టల వైజ్గా ఇస్తారు. కొన్ని రీటైల్గా కావాలన్నా కూడా మనకి ఇస్తూ ఉంటారు. చాలామంది వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఉన్నప్పుడల్లా కూడా vijayawada చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్ల వాళ్ళందరూ కూడా ఇక్కడికి యార్డ్కు వచ్చి ఇలా సరుకులు కొనుక్కొని తీసుకెళ్తూ ఉంటారు. ఒకవేళ మీరు కనుక ప్లానింగ్ చేసుకోకుండా అప్పటికప్పుడు కనుక gollapudi యార్డ్కి వెళ్ళి అక్కడ మనం తీసుకున్న కిరాణా సామాన్లు ఎక్కువయ్యాయి, వాళ్ళని ఎలా తీసుకువెళ్ళాలని మనం ఇబ్బంది ఏం పడవసరం లేదు. అక్కడ ఎల్లప్పుడూ కూడా ట్రాన్స్పోర్ట్కి అవైలబుల్గా ఎన్ని వెహికల్స్ మనకి దొరుకుతూనే ఉంటాయి. ఈ మన రాష్ట్రాలకి, జిల్లాలకి, ఊర్లకి ఇలా ఏ ప్లేసులకి కావాలన్నా కూడా అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఇక్కడికి ప్రతినిత్యం కూడా లారీల్లోంచి కిరాణా సామాన్లు షాపుల్లోకి అన్లోడ్ చేస్తూనే ఉంటారు. అలాగే ఇక్కడ ఫ్రెష్ ఐటమ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అలాగే రీజనబుల్గా చూసుకుంటే హోల్సేల్లో కొంటున్నాం కాబట్టి మనకి ప్రైస్ వైజ్గా కూడా కొంచెం బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ వీళ్ళు ఆయిల్ టిన్నులు అయితే అన్లోడ్ చేస్తున్నారు. ఈ షాప్లో అచ్చంగా ఆయిల్కి సంబంధించిన మాత్రమే అమ్ముతున్నారు. అలాగే పక్కన షాప్లో అయితే కందిపప్పు, బియ్యము అలాగా మొత్తం కూడా మనకి లూజ్ అయితే ఇవ్వరు. 50 కిలోల సంచుల లెక్కన అలా బియ్యాల్లో అయితే కొన్ని 5 kgs, 15 kgs, 25 kgs అలా మనకు బల్క్లో అయితే ఇస్తారు, లూజ్గా అయితే ఇవ్వరు. ఇంకా నేను తీసుకునేవి ఇవే కాకుండా కిరాణా సామాన్లకు కూడా వెళ్ళాను. అక్కడ కిరాణా సామాన్లకు వచ్చి మనకు దొరకందంటూ ఏమి ఉండదు. ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ తప్పితే మిగతా కిరాణా సామాన్లన్నీ దొరుకుతాయి. ఇక్కడ లూజ్గా కూడా ఇప్పుడు ఈ షాప్లో అయితే ఇస్తారు. కానీ ఇట్లా లూజ్గా అమ్మే సరుకుల షాపులకి అలాగే బల్క్లో కట్టల వైజ్గా ఇచ్చే షాప్కి కొంచెం 5 రూపీస్ అటు ఇటుగా ఉంటుంది. అందుకని మేము 50 కిలోలు కట్ట తీసుకొని నలుగురు ఫ్యామిలీలు షేర్ చేసుకున్నాము. ముందైతే 2-3 షాపులు తిరిగి షాపుల్లో కొంచెం శాంపుల్స్ అయితే తీసుకున్నాము. నాగుల్ కందిపప్పులోనే సచిన్ అయితే తీసుకోవడం జరిగింది. అది మాకు కొంచెం క్వాలిటీగా అనిపించింది. ఫైనల్గా ఇలా కందిపప్పునైతే తీసుకోవడం జరిగింది. వీటితో పాటు కిరాణా సామాన్లలో ఇప్పుడు కొత్తగా ఆవకాయ పచ్చడి పడుతున్నాం కాబట్టి ఆవకాయ పచ్చడికి అలాగే ఇంట్లోకి కొన్ని కిరాణా సామాన్లు మొత్తం తీసుకుని ఇలా వెనక్కి అయితే బయలుదేరాము. ఇదివరకు కాలాల్లో అయితే పల్లెటూరుల్లో మినప్పప్పు, పెసరపప్పు అలాగే కందులు అన్నీ పండించేవాళ్ళు. అలా మినపప్పు ఇవన్నీ అయితే మాకు ఇప్పుడు దొరుకుతున్నాయి. కందిపప్పు మాకు ఇప్పుడు వేయట్లేదు కాబట్టి నేను పర్టికులర్గా vijayawada అయితే వెళ్ళి తీసుకొచ్చుకోవటం జరుగుతుంది. కానీ వెనక అందరూ కందులు వేసేవాళ్ళు. ఆ కందులు స్టోర్ చేసుకునే విధానం కూడా వేరేగా ఉండేది. అందువలన వాళ్ళు కందిపప్పుని ఎంత రెగ్యులర్గా యూజ్ చేసినా సరే అసలు గ్యాస్ అనేది అనిపించదు. కానీ ఇప్పుడు మనకి వీక్లీ ఒక్కసారి కందిపప్పు వండుకున్నా సరే యాసిడిటీ ఫామ్ అవుతుందని మనం కంప్లైంట్ చేస్తున్నాం. అలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఈ కందిపప్పుని ఎలా
స్టోర్ చేసుకోవాలి, అలాగే రెగ్యులర్గా మనం యూజ్ చేసే రేషన్ కందిపప్పును కూడా ఇదే విధంగా స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు.
నేను కందిపప్పు తీసుకొచ్చిన నెక్స్ట్ డే కొంచెం మంట మీద కొంచెం కొంచెంగా కందిపప్పు తీసుకుంటూ డ్రై రోస్ట్ చేసుకొని ఎండలో ఎండబెట్టుకొని ఆ తర్వాత అయితే నేను స్టోర్ చేసుకున్నాను. మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, కందిపప్పు తిన్నా కూడా అది గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉండాలంటే కొన్ని ట్రిక్స్ అయితే చెప్తానని. మనం తీసుకొచ్చిన కందిపప్పు డైరెక్ట్గా అలాగే 4 గింజలు మనం నోట్లో వేసుకున్నా సరే మనకి కడుపుల నొప్పి అనిపిస్తుంది.
అదే కందిపప్పుని కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని వండుకోవటం అలవాటు చేసుకుంటే మనకు కొంచెం కూడా గ్యాస్ ఫామ్ అవ్వదు, అలాగే కడుపుల నొప్పి కూడా అనిపించదు.
అలాగే కందిపప్పులో ఏమన్నా తేమ శాతం ఉంటే ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నప్పుడు ఆ తేమంతా బయటికి వెళ్ళిపోయి స్టోర్ చేసుకోవడానికి కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ కాలం స్టోరేజ్ అయితే ఉంటుంది.
ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న కందిపప్పుని ఒక రోజంతా కూడా ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. మనం కందిపప్పును ఏపించేటప్పుడు ఎక్కడన్నా పప్పులు కనుక మాడినట్టుంటే వాటన్నిటినీ ఈ స్టేజ్లోనే ఏరేసుకోవాలి.
లేదంటే మాడిన కందిపప్పు ఒక్క బద్ద వలన పప్పు మొత్తం ఉడికిన తర్వాత దాని టేస్ట్ అయితే మారిపోతుంది. అందుకని ముందే ఇలాంటివన్నిటిని క్లీన్ చేసేసుకుని గాలి జొరబడని ప్లాస్టిక్ కంటైనర్ అవని స్టీల్ కంటైనర్లో కానీ ఈ కందిపప్పుని స్టోర్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో కందిపప్పుని ఇలా డ్రై రోస్ట్ చేసుకుని స్టోర్ చేసుకుంటున్నానని మీకు కొత్తగా అనిపించవచ్చు, కానీ నిజంగా ఒకసారి ట్రై చేయండి, దాని తేడా అయితే మీకు తెలుస్తుంది. వెనకటి నుంచి కూడా ఇప్పటికీ కందినూక పచ్చడిని చేస్తూ ఉంటారు. ఆ కందినూక పచ్చడి ఎటువంటి పప్పు ఉడకకుండానే బాగా కందిపప్పును ఏపిచ్చి దాంట్లో కొంచెం వేడి నీళ్ళు పోసి పచ్చడిని అయితే తయారు చేస్తారు. ఆ పచ్చడిని తిన్నా సరే మనకి ఇప్పటికీ ఎటువంటి కడుపుల నొప్పి కానీ గ్యాస్ కానీ ఎక్కువగా అనిపించదు. ఎందుకంటే కందిపప్పు బాగా వేగటం వలన, అలా పచ్చడి చేయటం వలన మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే ఇంట్లో రెగ్యులర్గా పప్పు వండుకునేటప్పుడు ప్రతిసారి డ్రై రోస్ట్ చేసుకోలేం కాబట్టి ఒకేసారి డ్రై రోస్ట్ చేసుకుని ఇలా స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు పప్పు వండుకుంటే సరిపోతుంది.
ఇంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.